ప్రతి కార్యకర్తకు నేను ఒకటే చెప్తా ఉన్నా ఎవడెవడైతే మీకు అన్యాయం చేశాడో పర్వాలా అన్యాయం చేయండి చేయించుకుంటాం టైం మీది కానియండి కొట్టండి అని చెప్పి చెప్పండి వాడు ఎవడు ఏం చేస్తా ఉన్నాడు పేరు రాసుకోండి రెడ్ బుక్ అని నేను చెప్పను కానీ పేరైతే రాసుకోండి మీరు ఏ బుక్లో రాసుకున్నా పర్వాలా పేరైతే మీరు రాసుకోండి దాని తర్వాత మాత్రము అన్యాయం చేసినోనికి సినిమా మాత్రం మనం చూపిస్తామని చెప్తా ఆ మనిషి రిటైర్డ్ అయి ఉన్నా కూడా వస్తా ఆ మనిషి దేశ లాక్కొని వస్తా ఎవరిని వదిలిపెట్టేది ఉండదు ఒక్కొక్కడికి మాత్రం సినిమా మాత్రం ఎలా చూపించానో అలా చూపిస్తామని మాత్రం చెప్తాం ఖచ్చితంగా వీళ్ళు ఏదైతే నాటుతున్నారో ఏదైతే ఇత్తుతున్నారో ఇది రెండింతలు వీళ్ళకు పండే కార్యక్రమం కూడా జరుగుతుందని మాత్రం అతను ప్రతి కార్యకర్తకు గట్టిగా చెప్పండి ఎందుకంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇదే జరుగుతూ ఉంది ఒక్కొక్కరి కథ వింటూ ఉంటే నిజంగా మనసుకు బాధ కలుగుతుంది